యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామితమాదిత్యం బహిరంతస్తమోపహం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు వైశాఖ మాసం శుక్లపక్షం ఆదివారం. సూర్యోదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు. తిథి పూర్ణిమ ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు, తరువాత పాడ్యమి తెల్లవారుజామున ఐదు గంటల పదిహేడు నిమిషాల వరకు. నక్షత్రం స్వాతి ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల వరకు, varjam ఉదయం పది గంటల యాభై నిమిషాల నుంచి పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం నాలుగు గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఐదు గంటల నలభై మూడు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. rahukalam ఆదివారం కాబట్టి సాయంకాలం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు. నేటి విశేషాలు: వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమగా కూడా దీన్ని భావన చేస్తాం. పద్దెనిమిది మహాపురాణాలు, పద్దెనిమిది ఉపపురాణాలు, ఎన్నో రచనలు చేసినటువంటి ఆ వ్యాసుల వారిని మనం సాక్షాత్తు గురువుగా భావన చేసి, మన గురువులో వారిని భావన చేసి పూజించటం అనేటువంటిది సంప్రదాయం. అలా వ్యాసుల వారిని మనం భావన చేయడం వల్ల ఏ విషయాన్నైనా సరే విస్తరించి అవగాహన చేసుకోవటానికి ఉపకరిస్తుంది. ఆయన వేదములన్నింటినీ కూడా వర్గీకరించినటువంటి మహానుభావుడు. ఆయన్ని పూజించటం మన యొక్క కర్తవ్యం. జ్ఞానం వికసించడానికి బాగా ఉపకరిస్తుంది ఈ పూజ. ఇక పూర్ణిమగా సముద్ర స్నానం చేయటం అనేటువంటిది విశేషమైన ఫలితాన్ని అందజేస్తుంది. ఆ కారణంగా మనం సామాన్యపు రోజులలో సముద్ర స్నానం చేయకూడదు, పర్వదినాల్లో మాత్రమే చేయాలి. విశేషించి ఈ వైశాఖ మాసం, అలాగే ఆషాఢ మాసం, మాఘమాసం, కార్తీక మాసం వీటిలో చాలా ప్రత్యేకమైనటువంటి సందర్భాలుగా గుర్తిస్తారు. ఆ కారణంగా సముద్ర స్నానం చేయడానికి చాలా మంచిది. అర్ధనారీశ్వర వ్రతం, అలాగే సంపద్గౌరీ వ్రతం, దధి అన్న ఉదక కుంభ వ్యజన దానములు, పెరుగు దానం చేయడం చాలా మంచిది. ఈ పెరుగు దానం వల్ల ఉత్తమ సంతానం కలుగుతుంది. సాక్షాత్తు యశోద ఆ పెరుగు దానం చేసింది సంక్రాంతి దివసం రోజున.
అలాగే కృపి ఆ దానం చేసింది. ఆ కారణంగా ఉత్తములైనటువంటి సంతానం కలిగారు. సాక్షాత్తు కృష్ణుడు యశోదకు ఆనందాన్ని కలిగించాడు. తపస్సు చేసి సంపాదించిన దేవకీ వసుదేవులకు కూడా ఈ ఆనందం దక్కలేదు. అందువలన తపస్సు కంటే దానం వలన కలిగే సంతానం చాలా ఆనందాన్ని ఇచ్చేదిగా ఉంటుందన్నమాట. అలాగే అన్నాన్ని దానం చేయాలి, నీటిని దానం చేయాలి, వేసవికాలం కదండి, ఆ కారణంగా. అలాగే కుంభం అంటే ధర్మం పేరు చెప్పి ఆ కుంభాన్ని దానం చేయడం అన్నమాట. మనం ఈ రెండు మాసాలు కూడా చలివేంద్రం పెట్టడం అనేటువంటిది సామాన్యంగా చేస్తే మంచిది, ప్రపాదానం అంటారు దాన్ని. అది అందరూ చేయడం కష్టం కాబట్టి ఎవరికి వారు ఈ నీటి కుండను దానం చేయడం వల్ల చాలా ఉత్తమ ఫలితం సిద్ధిస్తుంది. అలాగే వ్యజనం అంటే విసినికర్ర అనమాట. ఈ విసినికర్రను దానం చేయడం అనేటువంటిది మన సంప్రదాయం. వేసవి కాలంలో మామిడి పళ్ళు, విసినికర్ర వీటినన్నింటినీ కూడా దానం చేయడం మనం పల్లెల్లో కూడా చూస్తూ ఉంటాం. ఆ విధంగా ఉత్తమమైనటువంటి దివసంగా దీన్ని గుర్తించాలి. నేటి ఆణిముత్యం. ఫలితాన్ని ఆశించకుండా చేసే కృషి ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది.